అంతరిక్ష ప్రయోగాల రూపురేఖలను ఇస్రో పూర్తిగా మారుస్తోంది. కానీ ఈ అసాధారణ ప్రయాణం స్ఫూర్తిదాయకమే. నాడు సైకిళ్లు, ఎడ్లబండ్లపై రాకెట్లను మోసుకువెళ్లిన భారత్ నేడు ప్రయోగాలపై ప్రపంచ దేశాలకు దిక్సూచిగా మారింది. ఒకప్పుడు అంతరిక్ష ప్రయోగాలు, సాంకేతికత పరిజ్ఞానం కోసం ఇతర దేశాలపై ఆధారపడిన భారత్ ఇప్పుడు సొంత టెక్నాలజీ, పరిశోధనలతో దూకుడు పెంచింది. వాణిజ్యపరంగా కూడా ఇస్రో చరిత్ర సృష్టిస్తోంది. వరుస ప్రయోగాలతో అంతరిక్షంలో అరుదైన స్థానాలు కైవసం చేసుకుంటున్న ఇస్రో రెండు వేల ముప్పై ఐదు నాటికి ఇండియన్ స్పేస్ స్టేషన్ను అంతరిక్షంలో నిర్మించాలని లక్ష్యం నిర్దేశించుకుంది. డిసెంబర్లో తొంభై తొమ్మిదవ ప్రయోగం కూడా దానికి సంబంధించిందే. స్పేస్ డాకింగ్తో కొత్త ఏడాదిలో మొదటి విజయం కూడా సాధించేసింది ఇస్రో. వందో ప్రయోగం కూడా చరిత్రాత్మకంగా నిలుస్తుంది.
అంతరిక్ష ప్రయోగాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధిస్తోన్న ఇస్రో చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించే ప్రయోగాలు అనేకం తన ఖాతాలో వేసుకుంటుంది. ఒకప్పుడు వేరే దేశాలతో పోటీ పడలేక వారి దగ్గర్నుంచే సాయం కోరిన భారత్ అంతరిక్ష రంగంలో నేడు ఆ దేశాలకు కూడా అందని అద్భుత విజయాలు అందుకుంటోంది. Chandrayaan three, Aditya L one, Gaganyaan mission T V D one ఇలా కీలక ప్రయోగాల్లో విజయాలను తన ఖాతాలో వేసుకున్న ఇస్రో ఈ ఏడాది అంతరిక్షంలోనే ఉపగ్రహాలకు అనుసంధానించి మరో అరుదైన ఘనత సాధించింది. వందో ప్రయోగం వేళ ఇస్రో ప్రయాణాన్ని ఓసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్లల్లో అంతరిక్ష ప్రయోగాల్లో దేశ అవసరాలు గుర్తించిన ప్రభుత్వం అంతరిక్ష పరిశోధనా వ్యవస్థ ఏర్పరిచేందుకు సన్నాహాలు మొదలుపెట్టింది. మొదట్లో ఉపగ్రహాల నిర్మాణాలపై దృష్టి సారించి అందుకు కేరళలో త్రివేండ్రం వద్ద Thumba equatorial rocket launching station నెలకొల్పారు. అమెరికా, రష్యాల నుంచి దిగుమతి చేసుకున్న రాకెట్లు ప్రయోగించారు. అనతి కాలంలోనే భారత్ స్వదేశీయంగా పూర్తిస్థాయి రాకెట్లు తయారు చేసి పురోగతి సాధించింది. భవిష్యత్తులో ఇతర దేశాలు ఉపగ్రహానికి అవసరమైన అన్ని పరికరాలను అందించకపోవచ్చని గ్రహించిన విక్రమ్ సారాభాయ్ ఉపగ్రహానికి అవసరమైన అన్ని విడిభాగాలను దేశీయంగానే తయారు చేసే దిశగా తన బృందాన్ని నడిపించారు. ఇస్రో తయారు చేసిన తొలి పూర్తిస్థాయి ఉపగ్రహానికి గణిత, ఖగోళ శాస్త్రవేత్త ఆర్యభట్ట పేరు పెట్టారు. భారతదేశపు మొట్టమొదటి ఉపగ్రహం ఆర్యభట్టను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన అప్పటి సోవియట్ యూనియన్ నుంచి విజయవంతంగా ప్రయోగించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇన్కోస్పార్ ఇస్రోగా రూపొందింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రత్యేక అంతరిక్ష పరిశోధన విభాగం ఏర్పడింది.
క్రయోజనిక్ ఇంజిన్స్ ఒకసారి మనకి ఇండిజినియస్గా డెవలప్ చేయడం ప్రారంభించిన తర్వాత ముఖ్యంగా రెండు వేలు ఇరవై ఒకటో శతాబ్దం ప్రారంభం నుంచి ఇస్రోకి ఎదురు లేకుండా పోతుంది. అద్భుత అద్భుత ప్రయోగాలు, ఒకే పిఎస్ఎల్వి తోటి నూట నాలుగు ఉపగ్రహాలను కక్షలు ప్రవేశపెట్టడం, చంద్రయాన్ ప్రయోగాలు, మార్స్ ఆర్బిటార్ మిషన్ ప్రయోగము, ఆదిత్య ఎల్ వన్ ప్రయోగము అద్భుతాలు. ఎప్పుడైతే ఇవన్నీ కూడా వరుసగా కాపీ బుక్ స్టైల్లో విజయవంతం అవుతున్నాయో ఇస్రో యొక్క ఖ్యాతి విశ్వాంతరాల్లోకి వ్యాపించింది మనం చెప్పచ్చు. ఇప్పుడు రాబోయే రోజుల్లో స్పేస్ టెక్నాలజీని మనం ఆల్రెడీ డెవలప్డ్ కంట్రీ, మనం అద్భుతాలు సృష్టించబోతున్నాం. ఇది వాస్తవం అని మనకందరికీ తెలిసి వస్తున్న విషయం.
ఉపగ్రహాలు తయారు చేయడమే కాక ప్రయోగ సామర్థ్యాన్ని కలిగి ఉండాల్సిన ఆవశ్యకత గుర్తించిన విక్రమ్ సారాభాయ్ ఉపగ్రహ వాహక నౌక రూపకల్పన మొదలుపెట్టాడు. అలా తయారైనదే శాటిలైట్ లాంచ్ వెహికల్ ఎస్ఎల్వి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాటికి శ్రీహరికోట నుంచి ప్రయోగించిన ఎస్ఎల్వి రెండో దశలో ఎదురైన సమస్య వల్ల విజయవంతం కాలేదు. లోపాలు సరిదిద్ది పంతొమ్మిది వందల ఎనభైలో విజయవంతంగా ప్రయోగించిన ఎస్ఎల్వితో రోహిణి వన్ ఉపగ్రహం అంతరిక్షంలో ప్రవేశపెట్టారు. భారతదేశం నుంచి ప్రయోగించిన తొలి ఉపగ్రహంగా చరిత్రలో నిలిచిపోయింది. తర్వాత చేపట్టిన అనేక ప్రయోగాల్లోనూ ఇస్రో మంచి ఫలితాలే సాధించింది. మొదట్లో రాకెట్లు, ఉపగ్రహాల ప్రయోగాలు ఆలస్యమైనా ఖచ్చితత్వంతో నింగిలోకి ప్రవేశించేవి. అందుకే అంతరిక్ష ప్రయోగాల్లో విఫలమైనవి అతి తక్కువ ఉన్నాయి. విజయవంతమైనవి భవిష్యత్ లక్ష్యాలకు మార్గనిర్దేశనంగా నిలిచాయి.
ఇస్రో ఈ యొక్క వంద ప్రయోగాలలో గత చరిత్ర మనం గమనిస్తే రెండు వేల ఎనిమిదిలో ప్రయోగించినటువంటి చంద్రయాన్ ఒకటి కానీ, అదేవిధంగా రెండు వేల పదమూడులో ప్రయోగించినటువంటి మార్స్ ఆర్బిటరీ మెషిన్, అదేవిధంగా రెండు వేల పదిహేడులో ప్రయోగించినటువంటి ఒకేసారి ఒకే లాంచ్ వెహికల్తో మనం నూట మూడు ఉపగ్రహాలను కక్షలో ప్రవేశపెట్టడం జరిగింది. అదొక వరల్డ్ రికార్డు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ప్రయోగించినటువంటి చంద్రయాన్ టూ కానీ, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ప్రయోగించినటువంటి చంద్రయాన్ త్రీ కానీ, అదేవిధంగా ఆదిత్య ఎల్ వన్ మెషిన్ కానీ, ఈ అన్ని ప్రయోగాలు ఇస్రో యొక్క చరిత్రలో ఎంతో చెప్పుకోదగినటువంటి గొప్ప విజయాలు.
విశ్వాంతరాళంలో ఎక్స్రే తరంగాల మూలాల అన్వేషణకు ఎక్స్పోశాట్ను రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీన ఇస్రో విజయవంతంగా ప్రయోగించింది. నాసా తర్వాత ఆ ఘనత సాధించిన సంస్థగా నిలిచింది. డిసెంబర్ ముప్పైన అంతరిక్షంలో రెండు ఉపగ్రహాల అనుసంధానాన్ని దిగ్విజయంగా నిర్వహించిన ఇస్రో త్రివర్ణ పతాకను మరోసారి వినువీధుల్లో రెపరెపలాడించింది. తద్వారా అమెరికా, రష్యా, చైనాలకు మాత్రమే సొంతమైన సాంకేతిక సామర్థ్యం ఇప్పుడు ఇండియాకు సమకూరింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి స్వీయ స్పేస్ స్టేషన్ సిద్ధం చేసుకోవాలని, ఆ క్రమంలో రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా బీఏఎస్ మొదటి మాడ్యూల్ ఏర్పాటు చేయాలన్నది భారతావని స్వప్నం. దాన్ని సాకారం చేసుకునే కృషిలో మొదటి అడుగైన డాకింగ్ ప్రయోగం నిర్విఘ్నంగా పూర్తి కావడం సంతోషకరం. చంద్రయాన్ ఫోర్, శుక్రయాన్, గగన్యాన్, తర్వాతి తరం ఉపగ్రహ వాహక నౌక తయారీ తదితర ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లోనూ ఇస్రో విజయం సాధించాలని భారతావని ఆకాంక్షిస్తోంది.
అంతరిక్ష ప్రయోగాలకు ఇస్రో చేసే ఖర్చు కూడా చాలా తక్కువ. భారత్ చేపట్టిన ప్రయోగాలను ఇతర దేశాలు అధికంగా ఖర్చు చేస్తున్నాయి. గడిచిన యాభై ఐదేళ్లలో ఇస్రో కోసం ప్రత్యేకించిన సొమ్ము నాసా ఏడాది బడ్జెట్ కంటే తక్కువేనని ఇటీవలి అధ్యయనం పేర్కొంది. అంతటి తక్కువ ఖర్చుతో అమేయ ఫలితాలను రాబట్టడంలో ఇస్రో అసమాన ప్రతిభ చూపుతూ విదేశీ అంతరిక్ష సంస్థల నడుమ ప్రత్యేకంగా నిలుస్తోంది. నోవా స్పేస్ నివేదిక ప్రకారం రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో అంతరిక్ష పరిశోధనలకు ఇండియా సుమారు పదమూడు వందల కోట్ల డాలర్లు ఖర్చు చేసింది. ఫలితంగా జీడీపీకి దాదాపు ఆరు వేల కోట్ల డాలర్ల సంపద జతకూడినట్లు నివేదిక తెలిపింది. దాంతోపాటు ప్రత్యక్షంగా పరోక్షంగా నలభై ఏడు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందాయి. ప్రకృతి విపత్తులను సమర్థంగా ఎదుర్కోవడంలో అమితంగా అక్కరకొస్తున్న ఉపగ్రహాలు వ్యవసాయ, మత్స్య, విద్య, వైద్య ఆరోగ్య, పట్టణాభివృద్ధి, బ్యాంకింగ్, కమ్యూనికేషన్ తదితర రంగాల్లోనూ కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఆ విధంగా దేశార్థిక, సామాజిక ప్రగతికి ఇస్రో స్ఫూర్తిదాయక తోడ్పాటును అందిస్తోందని అంతరిక్ష శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నూట ఇరవై తొమ్మిది వ్యోమ నౌకలు ప్రయోగించిన ఇస్రో అమెరికా, కెనడా, యూకే, దక్షిణ కొరియా, జపాన్లతో పాటు పలు దేశాలకు చెందిన నాలుగు వందల ముప్పై రెండు ఉపగ్రహాలు నీలాల నింగిలోకి పంపింది. ఇదిలా ఉంటే ఇతర దేశాల ఉపగ్రహాలను విజయవంతంగా నింగిలోకి పంపడం ద్వారా భారత్కు నాలుగు వేల కోట్ల ఆదాయం సమకూరినట్లు రెండు వేల ఇరవై మూడులోనే సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడించారు. ఇక చౌకగా నాణ్యమైన సేవలు అందించగలిగిన సత్తా ఉన్నప్పటికీ అంతర్జాతీయ అంతరిక్ష విపణిలో ఇండియా వాటా రెండు శాతం దగ్గరే ఉంది. రాబోయే దశాబ్దంలో దాన్ని పది శాతానికి పెంచాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఇస్రో, దేశీయ, ప్రైవేటు సంస్థలు సమన్వయంతో శ్రమిస్తే గమ్యాన్ని చేరుకోవడం కష్టమేమీ కాదనేది నిపుణుల అభిప్రాయం. అయితే రోదసీ రంగంలోకి పెట్టుబడుల ప్రవాహానికి ఉపకరించే చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం క్రియాశీలకంగా వ్యవహరించాలని వారంటున్నారు. వినూత్న అంతరిక్ష ప్రయోగాలకు నైపుణ్య మానవ వనరులను తయారు చేసుకునే లా శాస్త్ర సాంకేతిక విద్యను మెరుగుపరచడం అత్యంత ప్రధానమని అంతరిక్ష శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఇస్రో చైర్మన్గా ఈ నెల పదమూడున వి నారాయణన్ బాధ్యతలు స్వీకరించారు. ఆయన నేతృత్వంలో ఇది తొలి మిషన్. నారాయణన్ తొలి ప్రయోగమే ఇస్రోకు వందో మిషన్ కావడం మరో ప్రత్యేకమైన అంశం. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రారంభమైన ఇస్రోకు మొదట్లో ఏడాదికి ఒక ప్రయోగం చేపట్టడమే గగనంగా ఉండేది. ఆ పరిస్థితుల నుంచి నేడు ఏటా నాలుగు నుంచి పది ప్రయోగాలు చేపట్టే స్థాయికి ఎదిగింది ఇస్రో. రానున్న రోజుల్లో ఈ సంఖ్య పదిహేనుకు పెంచేలా షార్లో మౌలిక వసతులు ఏర్పాటవుతున్నాయి. ఇప్పటికే వీటిల్లో ఎనభై శాతం పనులు పూర్తయినట్టు తెలుస్తోంది.